ఈ మొట్టమొదట లాహిరి లాహిరి వచ్చిన తర్వాత మీకు మంచి ఇమేజ్ వచ్చింది యాక్చువల్గా.
హ్మ్. అవునండి.
అంటే టు బి వెరీ ఆనెస్ట్, అంటే చాలా విచిత్రంగా, అంటే రెగ్యులర్ హీరో లాగా లేకుండా ఏదో స్పెషల్గా ఉన్నాడు అనిపించుకున్నారు.
ఆ! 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 హ్మ్. ఆ! ఆ! ఆ!
బట్ ఆ తర్వాత మీకు
అంటే మీరు కరెక్ట్‌గా చెప్పలేదు. అంత అంత అందంగా లేదు. కొంచెం రెగ్యులర్ రొటీన్‌గా లేదు. ఒక కోతి లాంటి పర్సన్. నేను లాహిరి లాహిరి చేసినప్పుడు ఒక పెద్ద డైరెక్టర్ సెట్‌లో వచ్చేసి చౌదరి గారితో, వైవిఎస్ చౌదరి గారితో మాట్లాడుతున్నారు.
ఉమ్,
సో నాకు ఒక మాట వినపడింది.
ఉమ్,
ఇదే కుర్రాడు దొరికాడు మీకు ముంబైలో. సో అంటే అంటే మీరు ఏం చూశారండి ఈ ఈ అబ్బాయిలో?
ఆ,
అందంగా లేదు, ఏదో ఏదైనా బాడీ అంత లేదు. సో కానీ చౌదరి గారు అప్పుడు కూడా ఒకే ఒకే ఒక మాట చెప్పాడు, మీరు స్క్రీన్ మీద చూడండి అబ్బాయికి.
ఓకే. కానీ మీలో ఏం చూసాడండి నిజంగానే వైవిఎస్ చౌదరి గారు?
ఆ,
నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది.
నాలో ఉన్న ఆ, సార్ నాలో ఉన్న టాలెంట్కి, నాలో ఉన్న ఆ ఆ కాలంలో కూడా ఇప్పుడు కూడా ఉన్న ఎంథ్యూజియాజంకి, ఆ సినిమా మీద ఉన్న డెడికేషన్కి.
అంటే అలా కాదు, ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి? మిమ్మల్ని చూడగానే తెలియవు కదా.
సార్ మాకు ఒక సిక్స్ మంత్స్ పడింది ఈ సినిమాకి ఒప్పుకోవడానికి. మీకు ఫ్రాంక్గా చెప్తున్నాను, నేను లాహిరి లాహిరి సినిమా ఒప్పుకోవడానికి నాకు సిక్స్ మంత్స్ పడింది.
ఓ
అప్పుడు నేను ఆల్రెడీ ఒక famous serial artist. So Chowdary గారికి నేను అనుకోకుండా ఒక హోటల్లో కలిశాను. జస్ట్ నేను హోటల్ లాబీలో ఉన్నప్పుడు అనుకోకుండా చౌదరి గారితో కలిశాను.
ఉమ్,
సో నాది ఒక ఆడిషన్ పైన నడుస్తుంది నా హోటల్ రూమ్లో, మీరు కూడా వచ్చేయండి.
ఉమ్.
సో నేను ఆడిషన్కి వెళ్ళాను. సో అక్కడ చౌదరి గారు ఎంటీవీ, ఆ టైంలో ఎంటీవీ చాలా పాపులర్ అండి.
అవును, ఎంటీవీ చాలా music T V.
So M T V music T V sir, music T V channel పెట్టి మీరు ఏదో మూవ్ చేయండి.
yes.
నేను కొన్ని మూవ్స్ చూపించాను. ఇప్పుడు మీకు తెలుగు వచ్చా sir? I do not know Telugu అండి. నేను చెప్పాను. ఓకే, ఇప్పుడు మీరు I love you చెప్పాలి డిఫరెంట్ వేస్లో. సో నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేస్లో I love you చెప్పాను, అదే స్పాంటేనియస్గా whatever I got.
ఓకే.
So అది చూసి ఇంప్రెస్ అయ్యి will you do a Telugu film అంటారు. సో నేను ఒకటే అడిగాను, sir what will you pay me? So what will you pay me అంటే ఆ టైంలో అంటే ఇయర్ టూ థౌజండ్లో I was earning something like thirty thousand to forty thousand as a serial artist in Mumbai.
ఇమీడియట్గా డబ్బులే.
And I was
అంటే per day per day monthly?
no no in in a monthly. కానీ ఆ టైంలో కూడా అది పెద్ద అమౌంట్ అండి.
Okay. అవును, I understand.
In the year two thousand it was a good amount and particularly for a newcomer. So అప్పుడు చౌదరి గారు ఏమైనా అంటే, చౌదరి గారు నేను పెద్ద డైరెక్టర్, సో నాతో పని చేయాలంటే ఒక అదృష్టము. <laughs> మీరు ఇలా డబ్బు గురించి, ఒక సీనియర్ ఆర్టిస్ట్ ఉంటే డబ్బు గురించి మాట్లాడితే ఓకే, కానీ మీలాంటి ఒక కొత్త పర్సన్ డబ్బు గురించి మాట్లాడితే ఓకే సార్.
అదే బచ్చగడి నువ్వు అప్పుడే అని.
నా నా గురించి అది ఇంటర్నెట్ కాలం, అది అప్పుడు గూగుల్ గూగుల్ ఏం లేదు సార్.
అవును.
సో అంటే ఇండస్ట్రీల గురించి అంతా తెలియదు సార్ ఆ టైంలో నాకు. అప్పుడు సౌత్ ఇండస్ట్రీ అంటే రామ్ గోపాల్ వర్మ, మణిరత్నం గారు, కె రాఘవేంద్రరావు గారు అంతవరకు తెలుసు.
ఓకే.
<laughs> చిరంజీవి గారు, వెంకటేష్ నాగర్ అంతవరకు తెలుసు.
చిరంజీవి గారు అందరికీ తెలుసు అనుకోండి.
సో రజనీకాంత్.
అవును.
సో నేను ఒప్పుకోలేదు సినిమా.
ఉమ్.
నెక్స్ట్ ఏమైంది సార్, నేను హిందీలో ఒక సినిమాకి ఫైనల్ అయ్యాను హీరోగా.
ఉమ్.
లాస్ట్ మినిట్లో వాళ్ళు తీశారు నాకు.
ఓకే.
లాస్ట్ మినిట్లో. తర్వాత తీసినప్పుడు ఆ డైరెక్టర్, నువ్వు టీవీ ఆర్టిస్ట్ కాదు, అందుకే మీకు సినిమా నుంచి తీశాను అన్నారు.
అంటే తీసేశారు, రిమూవ్ చేశారు.
తీసేశారు, రిమూవ్ చేశారు సార్.
ఉమ్.
సో ఆ మాట నాకు కొంచెం తగిలింది సార్. ఇక్కడ టీవీ ఆర్టిస్ట్ అనేది ఒక నాకు ఒక అబ్యూజ్ లాంటి అనిపించింది.
ఉమ్.
ఏదో బూతు మాటలు, ఏదో నాకు ఇన్సల్ట్ చేశారు. సో నాకు ఇప్పుడు కూడా గుర్తుంది సార్, అది ఇయర్ టూ థౌజండ్ హోలీ రోజు నేను చౌదరి గారికి కాల్ చేశాను నా తరపున. ఈ మధ్యకాలంలో తర్వాత మనం నేను ఆడిషన్ చేసిన ఇచ్చిన తర్వాత ఏమైంది, చౌదరి గారు వస్తూనే ఉన్నారు, వెళ్ వెళ్ళిపోతూ మనం ప్రతిసారి కలుస్తున్నాం, అన్నీ నడుస్తున్నాయి. కానీ సో నేను కాల్ చేసి ఆ హోలీడేలో, sir me offer is it still open, నేను రావచ్చా హైదరాబాద్కి, ఎందుకంటే ఇప్పుడు నాకు సినిమా చేయాలి సార్, సినిమా హీరోగా నువ్వు ఫస్ట్ ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ బస్ కానీ ఏదైనా దొరికితే మీరు వచ్చేయండి సార్.
ఉమ్.
అట్లాంటివి ఇవ్వద్దు, ఎందుకంటే నేను చాలా సీరియల్స్లో పని చేస్తున్నాను, ఇప్పుడు అందరికీ నాకు నోటీస్ ఇవ్వాలి, నా క్యారెక్టర్ ఫినిష్ చేయండి. సో నేను మా ప్రతి ప్రొడ్యూసర్కి ఒక నోటీస్ ఇచ్చాను, థర్టీ డేస్లో ఫార్టీ డేస్లో నా క్యారెక్టర్ ఫినిష్ చేయండి. అన్నీ అయిపోగానే ఇమీడియట్గా నేను హైదరాబాద్కి వచ్చాను.
ఉమ్.
అది నా స్టోరీ.
ఓకే. అంటే మీరు అలా రావడం వల్ల అంటే చాలా సీరియల్స్ వదిలేశారు. అంటే మీరు ఇందాక చెప్పేదానిలో ఇన్కమ్ అన్నది మీకు చాలా లైఫ్ లైన్గా హ్యాండిల్ చేసింది. సో ఇప్పుడు అవన్నీ వదిలి హైదరాబాద్ వచ్చి లాహిర్ లాహిర్ చేయడం వల్ల మీకు బెనిఫిట్ అయిందండి?
చాలా బెనిఫిట్ అయిందండి. ఎందుకంటే సార్ నాది ఓన్లీ మాత్రం ఒకటే డ్రీమ్ సార్ చిన్నప్పటి నుంచి, అది సినిమా హీరో అవ్వాలంటే సినిమా హీరోగా పనిచేయాలి.
హ్మ్. హ్మ్.
That is my that was my only dream since childhood sir. మీరు నమ్ముతారా లేదా, but when I used to have fever, my mom used to put on Amitabh Bachchan films వీసీఆర్లో,
హ్మ్. okay.
వీడియోలో, and my fever used to go like this.
Oh, so మీరు అంత ఫ్యాన్ అనమాట.
<laughs> అమితాబ్, సో అంత పెద్ద ఆ టైంలో Amitabh Bachchan fan.
Yes.
So that was my dream. So I came to cinema field.
Okay. ఇప్పుడు చిన్నప్పుడు అందరికీ ఊహలు ఉంటాయి, హీరో అయిపోవాలనో లేకపోతే ఇంకా ఏదో అయిపోవాలని చెప్పి. But when you came of age, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీరు ఎప్పుడైనా అనుకున్నారా నేను హీరోగా పనికొస్తానా నిజంగా, లేకపోతే అసలు నేను హీరోకి సరిపోయే పర్సనాలిటీ లుక్ నాకు ఉన్నాయా అని ఎప్పుడైనా మీరు మిమ్మల్ని అనుకున్నారా?
ఆహా సార్, నేను నేను నమ్మకపోతే వేరే వాళ్ళు ఎందుకు నమ్ముతారు సార్ నా మీద?
నెవర్. ఓ
<laughs> I had full belief.
Yes.
నేను ఆ టైంలో కూడా సీరియల్స్ చేసినప్పుడు కూడా ఓన్లీ మాత్రం లీడ్ రోల్స్ చేశాను. తర్వాత దాంట్లో గొప్పదనం ఏంటంటే సార్, అంటే ఆ టైంలో whatever my luck was running, I do not know.
But wherever, whichever audition I used to give, I used to be in the top three.
Okay, because you are very active and dynamic.
అది తెలియదు.
పెర్ఫార్మర్గా మీకు అట్రాక్ట్ చేసి ఉంటారు.
అది తెలియదు. సో ఆ కాన్ఫిడెన్స్తోనే నేను ముందుకి వెళ్ళాను సార్. ఆ కాన్ఫిడెన్స్ ఇప్పుడు కూడా ఉంది. కానీ నా మీ మాట నాకు అర్థమైంది సార్. ఫ్రాంక్గా చెప్పాలంటే I have not grown up, I'm still very childish. ఆ డ్రీమ్ ఇప్పుడు కూడా ఉంది. I still believe that in my story still has not reached the interval point.
ఓ, మీ స్టోరీలో మీరు ఇంకా ఇంటర్వ్యూల వరకు రాలే.
రాలే. సో ఇంకా సినిమా చాలా ఉంది.